బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్ కు అస్వస్థకు గురయ్యారు. కింగ్ సినిమా షూటింగ్ లో అస్వస్థకు గురయ్యారు షారుఖ్ ఖాన్. కండరాల నొప్పితో బాధపడుతున్న ఆయన మెరుగైన చికిత్స కోసం అమెరికాకు వెళ్లారు. నెల రోజుల పాటు అమెరికాలో చికిత్స పొందనున్నారు. కొత్త సినిమా కింగ్ షూటింగ్ శరవేగంగా సాగుతోంది. మే నెల నుంచి రెగ్యులర్ షూటింగ్ లో పాల్గొంటూ ఉన్నారు షారుఖ్ ఖాన్. కింగ్ సినిమాలో షూటింగ్ ముంబైలో గోల్డెన్ టొబాకో స్టూడియోలో భారీ సెట్ లో షూటింగ్ జరుగుతోంది. యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. భారీ యాక్షన్ సీన్స్ షూట్ చేస్తున్నటువంటి టైంలో షారుఖ్ ఖాన్ తీవ్రంగా గాయపడ్డారు. ఆ వెంటనే షూటింగ్ స్పాట్ నుంచి, స్టూడియో నుంచి నేరుగా ముంబైలోని ఓ ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్ కి వెళ్లారు షారుఖ్. అక్కడ ప్రాథమిక చికిత్స తర్వాత మెరుగైన వైద్యం కోసం సిఫార్సు చేశారు డాక్టర్లు. షూటింగ్ లో గాయపడ్డ తర్వాత డాక్టర్ల సూచనలతో షారుఖ్ ఖాన్ అమెరికాకు బయలుదేరి వెళ్లారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి యజ్ఞ లైవ్ లో అందిస్తారు. సో యజ్ఞ, బాలీవుడ్ బాద్షాకు అసలు ఏం జరిగింది? కింగ్ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. ఇటువంటి టైంలో షారుఖ్ ఇలా అస్వస్థకు గురవ్వడం పట్ల ఆయన అభిమానులు కావచ్చు, అందరూ చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ అమెరికాకు వెళ్లేంతటువంటి అర్జెన్సీ ఏంది? అసలు ఆయన హెల్త్ ఇష్యూ ఏంటి అనేది ఏం చెప్తున్నారు డాక్టర్లు?
చూసుకుంటే కింగ్ సినిమా షూటింగ్ లో షారుఖ్ ఖాన్ ఇటీవల అంటే చాలా ఇటీవల జరిగినటువంటి షూటింగ్ లో కూడా గాయపడ్డారు. ఒక సెన్సిటివ్ హై యాక్షన్ ఏదైతే జరుగుతుందో ఆ హై యాక్షన్ సీన్ లో చాలా హై ఇంటెన్సిటీ కలిగినటువంటి ఆ యాక్షన్ సీన్ లో అయితే ఆయన గాయపడ్డట్టుగా తెలుస్తుంది. సో అది తీవ్ర గాయం కాకపోయినప్పటికీ గత కొద్ది కాలంగా కూడా మనందరికీ కూడా తెలిసిన విషయమే, ఆయన తీవ్రమైనటువంటి కండరాల నొప్పితో బాధపడుతున్నారు. అదే ఇదే విషయం పైన ఆయన రెండు సార్లు గతంలో ఆయన అమెరికా కూడా వెళ్ళి రావడం కూడా జరిగింది చికిత్స నిమిత్తం. గతంలో కొద్ది కాలం అమెరికాకి వెళ్ళి రావడం, ఆ తర్వాత అక్కడ కొంతకాలం స్పెండ్ చేయడము, ఆ తర్వాత తిరిగి రావటం, కొంత రిలాక్స్ అవ్వడం ఇలా జరుగుతూ ఉంది. అలాగే ఒక హై యాక్షన్ సీన్ అంటే ఇదే నేపథ్యంలో ఒక హై యాక్షన్ సీన్ ఏదైతే జరుగుతుందో గోల్డెన్ టొబాకో స్టూడియోలో, అది ఇండియాలోనే ఉంది. సో ముఖ్యంగా ముంబై పరిసర ప్రాంతాల్లో. సో ఈ గోల్డెన్ టొబాకో స్టూడియోలో ఏదైతే హై యాక్షన్ సీన్ ఒకటి ఉందో అది చాలా రిస్కీతో కూడుకున్నటువంటి యాక్షన్ సన్నివేశం అని కూడా మనకి తెలుస్తా ఉంది. సో బేసిక్ గా చెప్పాలంటే ఇక్కడ ఆ యాక్షన్ సన్నివేశం చిత్రీకరిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఆయనకి ఒక్కసారిగా ఒక యాక్సిడెంటల్ సిచ్యువేషన్ జరిగింది. ఆ దెబ్బతో ఒకేసారి ఆయన కుప్పకూలలేదు కానీ బట్ ఓన్లీ థింగ్ is కొంచెం ఇంజ్యూరీ అయినట్టుగా, స్వల్ప స్వల్పపాటి ఇంజ్యూరీ అయినట్టుగా కూడా తెలుస్తోంది. సో ఈ ఇక ఇదే నిమిత్తం మరొకసారి ఆయన సిబ్బంది మొత్తం కూడా, షారుఖ్ ఖాన్ ఏదైతే సిబ్బంది ఉందో ఆ సిబ్బంది మొత్తం కూడా మళ్ళీ అమెరికాకు తరలించే ప్రయత్నాల్లో కూడా ఉన్నారని, మళ్ళీ తీసుకువెళ్లేందుకు డేట్ కూడా ఫిక్స్ అయినట్లుగా కూడా తెలుస్తోంది. సో గత కొద్ది కాలంగా చూసుకుంటే కింగ్ సినిమా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెడుతూ పెడుతూ వస్తుంది. ప్రేక్షకులందరూ కూడా చాలా హై ఎక్స్పెక్టేషన్స్ తో కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ చిత్ర సిబ్బంది, చిత్ర యూనిట్ తెలుపుతున్న దాని ప్రకారం చాలా రకాలైనటువంటి ఉత్కంఠ పరిణామాలు కూడా కల్ప కలుపుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఎందుకంటే ఈ కింగ్ సినిమా మీద చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. చాలా కాలం తర్వాత విడుదల కాబోతున్నటువంటి ఈ కింగ్ సినిమాపై చాలా షారుఖ్ ఖాన్ యాక్షన్ చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఇంకా అందులో కథాంశము తర్వాత కంటెంట్ కూడా చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది అనేటటువంటి ఎక్స్పెక్టేషన్లో ప్రస్తుతం ప్రేక్షకులు ఉన్నారు. మరి ఇలా ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మరొకసారి దురదృష్టవశాత్తు షారుఖ్ ఖాన్ అయితే ఒక చిన్న మైన్యూట్ యాక్సిడెంట్కి అయితే గురి అయినట్లుగా కూడా తెలుస్తోంది. సో ఇది స్వల్పం గాయం గాయం యొక్క స్వల్ప తీవ్రత స్వల్పంగానే ఉన్నప్పటికీ కూడా ఆయన అయితే ప్రస్తుతం మళ్ళీ తిరిగి అమెరికాకు తరలించే పనిలో ఉన్నట్లుగా అయితే మనకు తెలుస్తా ఉంది. మొత్తానికి చూసుకుంటే ఈ ప్రేక్షక వర్గాల్లో కూడా మరింత ఆందోళన చెందే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అసలు ఈ కింగ్ సినిమా గురించి చాలా కాలంగా దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా గోల్డెన్ టొబాకో స్టూడియో అనుకోండి, తర్వాత యూరోప్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ కింగ్ సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంది. చాలా ఆసక్తికరమైనటువంటి సన్నివేశాలతో, యాక్చువల్గా చెప్పాలంటే ఒక విదేశీ కథాంశ నేపథ్యంలో అలాగే రకరకాలైనటువంటి ఒక ఫ్యాంటసీ ఉంది, అన్ని రకాలైనటువంటి ఒక చాలా ఇంట్రెస్టింగ్ కంటెంట్ మాత్రం ఇది చేస్తున్నారు చిత్ర నిర్మాతలు. చిత్ర నిర్మాతలు పూర్తిగా కంటెంట్ రివీల్ చేయకపోయినప్పటికీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది అని చెప్పి ఒక తీవ్రమైనటువంటి బజ్ అయితే క్రియేట్ అయినటువంటి నేపథ్యం అయితే ఉంది. ముఖ్యంగా షారుఖ్ ఖాన్ అభిమానుల్లో ఈ రకమైనటువంటి ఇన్సిడెంట్ జరగడం, ముఖ్యంగా నిన్న నిన్న మొన్నట్లో ఇది చాలా రకాలైనటువంటి ఆందోళన కలిగిస్తుంది. అసలు కింగ్ సినిమా ఎప్పుడు వస్తుంది, అసలు షారూఖ్ ఏమైంది అని చెప్పి కొంతమంది అయితే పూజలు కూడా చేసే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే షారూఖ్ మళ్ళీ క్షేమంగా తిరిగి రావాలి. ఎందుకంటే షా ఈ కింగ్ సినిమా మొదలైనప్పటి నుంచి కూడా ఆయన తీవ్రమైన కండరాల నొప్పితో బాధపడుతున్నారు. రెండు సార్లు కూడా గతంలో అమెరికా వెళ్ళి రావడం కూడా జరిగింది. సరే, ఇదే నిమిత్తం మళ్ళీ ఈసారి కూడా ఆయన మళ్ళీ ఒక రకమైనటువంటి ఆరోగ్యపరంగా కారణాలను ఎదుర్కొంటున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి ఆయన ముంబై టు యుఎస్ తరలించే పనిలో ఉన్నారు. అక్కడ నిపుణులైనటువంటి వైద్యులు కూడా ఆయన చూసే పనిలో పడ్డట్టుగా అయితే ప్రస్తుతం మనకు తెలుస్తూ ఉంది. సో ముఖ్యంగా ఈ కింగ్ సినిమా ఏదైతే ఉందో దీనికి ఇది ఈ చిత్రీకరణ జరుగుతున్నటువంటి ఇదే నేపథ్యంలోనే ఇలా ఒకటి రెండు సార్లు జరగడం కూడా ముఖ్యంగా కింగ్ సినిమా కోసం ఎవరైతే ఆసక్తిగా మరింత ఉత్కంఠ భరితంగా ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా కొద్దిగా నిరాశకైతే గురైనట్లుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా వేదికగా కానివ్వండి, ఇంకా రకరకాల మాధ్యమాల ద్వారా వాళ్ళ యొక్క నిరాశని ఆ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మళ్ళీ షారుఖ్ యుఎస్ వెళ్తే దగ్గర దగ్గర ఒక మేబీ ఒక టూ టు త్రీ వీక్స్ పట్టే అవకాశం ఉంది. సో ఈ వారం కూడా కంప్లీట్ గా ఈ గ్యాప్ లో కూడా షూటింగ్ డిలే అయ్యే అవకాశం అయితే ఉంది. వాస్తవానికి అయితే వాళ్ళు ఇచ్చినటువంటి చిత్ర యూనిట్ చెప్పిన షెడ్యూల్ ప్రకారం జూలై ఆగస్ట్ నెలల్లో కూడా కింగ్ సినిమా షెడ్యూల్ నిరంతరాయంగా కూడా జరగాల్సి ఉంది. Without any interruption the schedule has already been prepared. But ఇప్పుడు జరిగింది ఏమిటంటే యాక్చువల్గా ఈ రకమైనటువంటి షారుఖ్ యొక్క అనారోగ్య పరిస్థితి వల్ల అట్ the same time ఆయన తీవ్రమైనటువంటి కండరాల నొప్పితో ఏదైతే గత కొద్ది కాలంగా బాధపడుతున్నారో, ఏ చికిత్స నిమిత్తం అయితే ఆయన గత కొద్ది కాలం నుంచి యుఎస్ కూడా రెండు సార్లు వెళ్ళి వచ్చారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో సో కొద్దిగా అయితే ప్రేక్షకులు నిరాశకు గురవుతున్నట్లుగా అయితే తెలుస్తోంది.
Right, thank you Yagna.